Morning, welcome back అండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు కూడా మీ ముందుకు వచ్చేసాము. కొన్ని అయితే ఇందులో రీస్టాక్డ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అడిగి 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 ఎన్నిసార్లు మేము not available, not available అని రిప్లై ఇచ్చినటువంటి మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో అయితే కనుక చూపెట్టబోతున్నాము. అందులో ఇది మన ఫస్ట్ ప్యాటర్న్ అనమాట. దీనిలో 2 కలర్స్ వచ్చాయండి. 2 పీస్ సెట్ ఇది. ఎంత బడ్జెట్ రేంజ్లో ఉందంటే మాత్రం అసలు అన్బిలీవబుల్ ప్రైస్ అండి. జస్ట్ 870. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, వర్క్ బాగుంది, దుపట్టా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. అండ్ దీనిలో అయితే కనుక మనకి ఇది L, M, XL, XXL size పైన అవైలబుల్గా ఉంది. ఫ్రంట్ అంతా కూడా చక్కగా వెరీ నీట్ అండ్ డీసెంట్ సెటిల్డ్గా అయితే కనుక చక్కగా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఈ విధంగా తీసుకున్నాము. అలాగే దీనికి వచ్చినటువంటి జరీ టైప్లో అంటే like kurti combination colour and zari ప్యాటర్న్లో అండ్ స్కాలప్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ దుపట్టా అయితే కనుక 870 ఎక్కడ కూడా దొరకదండి. మీరు చెక్ చేసుకుని మన దగ్గర తీసుకోవచ్చు. ఇంకో కలర్ కూడా ఉందని చెప్పాను కదా, నేను ఆ కలర్ కూడా చూపిస్తాను. దుపట్టా కూడా చాలా చక్కగా వచ్చింది అండ్ దీనికి లైనింగ్ కూడా వచ్చిందండి. సో ఇట్లా ఉంటుంది అనమాట. వెరీ నైస్ ఐటమ్ అండి. 870 రూపీస్ అంటే మాత్రం నిజంగా మీకు రీజనబుల్ అనిపిస్తే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. ట్రస్టెడ్ సర్వీస్ అవైలబుల్, అలాగే వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ సేమ్ డే డెలివరీ కావాలన్నా హైదరాబాద్లో ఉన్న వారికి అయితే ఓలా అండ్ ర్యాపిడో సర్వీస్ కూడా ఇచ్చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా మీరైతే కనుక మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక మన సెకండ్ ఐటమ్ అండి, సెకండ్ కలర్ కాంబినేషన్. ఇందులోనే మీరు వర్క్ కూడా చూసుకోండి. మీకు ఆరెంజ్ నచ్చుతుంది అనుకుంటే ఆరెంజ్ తీసుకోండి అండి, లేదు అంటే కనుక పింక్ అంటే పింక్ తీసుకోండి. పింక్కి వచ్చినటువంటి స్కాలప్ కట్ వర్క్ దుపట్టాతో అయితే కనుక దీని డిజైన్ డీటెయిలింగ్ 2 పీస్ సెట్లో చాలా చక్కగా లేటెస్ట్గా మన దగ్గర అయితే కనుక వచ్చిన ఈ డిజైన్ లాస్ట్ వీక్ ఇచ్చామండి. యాక్చువల్గా లిమిటెడ్ స్టాక్ వచ్చింది, ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాకే, బట్ ఇదైతే మాత్రం అప్పుడు అయిపోవడం వల్ల చాలా మంది అడగటం వల్ల మళ్ళీ అయితే కనుక ఈ వీక్ దీన్ని రీస్టాక్ చేయించామన్నమాట. కాబట్టి మీకు ఆల్ సైజ్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. హర్రీ లేకపోతే మాత్రం ఇప్పుడు కూడా ఖచ్చితంగా దొరకండి, because rate చాలా తక్కువ అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హిట్ డిజైన్ మన దగ్గర రీసెంట్ కాలంలో ఇంకా చాలా ఎక్కువ మెసేజ్లు అయితే కనుక వచ్చాయి, స్టోర్ విజిట్ కూడా దానికి అయినారు కాబట్టి. నెక్స్ట్ అయితే కనుక 2 పీస్ అండి. కొంచెం స్టైలిష్గా అయితే కనుక ఉండాలి, అండర్ బడ్జెట్లో ఉండాలనుకుంటే కనుక just cost 960, chiffon georgette related. ఇది బ్లాక్ కలర్ పైన అయితే కనుక హాఫ్ వైట్ ప్యాటర్న్, మొత్తం అంతా కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకున్నాము, విత్ లైనింగ్తో తీసుకున్నామండి. నేను మీకు ఇంకా కూడా క్లోజప్ లుక్లో డిజైన్ డీటెయిలింగ్ అంతా ఇచ్చేస్తాను. నైస్ నెక్ లైన్ అండి, యంగ్స్టర్స్కి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అసలు మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మోడర్న్ టచ్ ఉండాలి, ఎప్పుడు ఉండేలాగా కాకుండా కొంచెం యూనిక్ అనుకున్నప్పుడు మాత్రం ఒక్కసారి దీన్ని చూడండి. ఫ్రంట్ అంతా కూడా చాలా చక్కగా హెవీగా అయితే కనుక వచ్చిన పర్టికులర్ ఫ్లోరల్ ఫ్లవర్స్ని మనం హైలైట్ చేసామన్నమాట. దానివల్ల ఇది లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది. And nice neck line part అండి, అండ్ పోత్లీ బటన్స్తోని దీన్ని హైలైట్ చేసాము. అండ్ దీని దుపట్టా కూడా వన్ సైడ్ అయితే కనుక స్కాలప్ విత్ సీక్వెన్స్ ప్యాటర్న్తో అయితే కనుక మనం దీన్ని ఈ విధంగా కరెక్ట్గా మనకి కుర్తీకి ఏదైతే డిజైన్ తీసుకున్నామో, కలర్ కాంబినేషన్ ఎలా తీసుకున్నామో దాన్ని బట్టి అయితే కనుక డిజైన్ అనేది ఈ విధంగా చేపించామండి. సైజెస్ విషయానికి వస్తే ఇవి మనకి L, M, XL, XXL సైజ్లో 960 అండి. వెరీ న్యూ లాంచ్ ఇది కూడా. హర్రీగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా అయిపోతాయండి, ఎందుకంటే మనకి ఇన్స్టా నుంచి ఫాలోవర్స్ అడుగుతూ ఉంటారు కస్టమర్స్, అండ్ యూట్యూబ్ నుంచి కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం అయితే ఫాస్ట్గానే అయిపోతాయి. అండ్ స్టోర్ కూడా వస్తూ ఉంటారు కాబట్టి అంటే లైక్ మేము బ్యాలెన్స్ చేయాలి కదా అండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కదా, మనం వందల వందలు అయితే తీసుకురాం కదా క్వాంటిటీ, కాబట్టి అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ అండి లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్ విత్ దుపట్టాతో బడ్జెట్ రేంజ్లో షిఫాన్ జార్జెట్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ డిజైన్ కూడా చాలా బాగుండింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా నేను మీకు ఒకసారి క్లియర్గా చూపించేస్తాను. అండ్ యాజ్ యూజువల్గా మీకు లైనింగ్ ఆల్రెడీ కనపడుతుందండి. ఫిట్టింగ్ రిలేటెడ్ డోరీస్ కూడా ఇచ్చాము, ఇవి కూడా బాగున్నాయి. ఇదైతే కనుక ఓన్లీ సైజ్ XXL మాత్రమే అవైలబుల్గా ఉందండి. దుపట్టా పెట్టేస్తాను, ఒక్కసారి అయితే కనుక మీరు యోక్ పార్ట్ పైన వచ్చినటువంటి ఆ డిజైన్ మాత్రం అలా ఒక లుక్ వేసేసుకోండి. Neck line and potli buttons only single size మాత్రమే ఇది అవైలబుల్గా ఉందండి. సింగిల్ కలర్ సింగిల్ సైజ్లోనే ఇది మనకి రావడమే, అన్నీ కూడా XXLs వచ్చేసాయి. ఇదైతే కనుక స్కాలప్ కట్లో 2 కలర్ కాంబినేషన్ బేస్ తీసుకుని మనమైతే కనుక దీనికి ఇచ్చినటువంటి దుపట్టాతో దీని డిజైన్ డీటెయిలింగ్ అన్నీ కూడా బాగుంటాయండి, పెద్దగా ఉంటాయి, చక్కగా ఉంటాయి. దుపట్టా లెంత్ని కూడా మనం రీసెంట్ కాలంలో చాలా పెద్దగా చేయించాము. అండర్ బడ్జెట్లో అయితే కనుక బోల్డ్ అని కలెక్షన్స్ మీరు మన దగ్గరకు వస్తే చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు. 2 piece, 3 piece, side cut, plus sizes, co-ord suits, అలాగే కస్టమైజర్తో సహా అయితే కనుక కలెక్షన్స్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో అయితే కనుక ఉంటాయండి. నెక్స్ట్ అయితే కనుక కుర్తీలు అయితే ఇక మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదండి. మనం బడ్జెట్ రేంజ్లో అటు 590 నుంచి స్టార్ట్ చేసుకుని అయితే కనుక పార్టీ వేర్ వరకు డిఫరెంట్ కలెక్షన్ అనేది మనం ఇచ్చేస్తూ ఉంటాము. సైజెస్ విషయానికి వస్తే దీంట్లో LXL available అండి. కలర్స్ అవైలబుల్. కలర్స్ నేను 1 by 1గా పెట్టేస్తాను, మీరు చూసుకోండి. Regular use 690, rough and tough అయితే కనుక హ్యాపీగా మీరైతే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్ వచ్చేసి మనకి లావెండర్ షేడ్స్లోనే one of the shade. And దీనిలో ఉన్నటువంటి నెక్స్ట్ 2 కలర్స్ కూడా చూపెడతానండి. ఫ్రంట్ అయితే కనుక ఈ విధంగా లేస్ బార్డర్ స్టోన్ వర్క్తో వచ్చింది. అలాగే హ్యాండ్ కూడా వచ్చేసి ఒక సింపుల్ బార్డర్ అయితే కనుక కింద డౌన్ పార్ట్ అనేది ఇచ్చామండి. బడ్జెట్ రేంజ్ కుర్తీలు కావాలనుకునే వారికి అయితే కనుక ఇది ఒక ఆప్షన్ అని అయితే కనుక చూపెడుతున్నారు. వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి. పేజ్ ఫాలో అయిపోతే కనుక డైలీ అప్డేట్స్లో నేను మీకు ఎవ్రీడే కొత్త కలెక్షన్స్ అన్నింటినీ కూడా చూపిస్తూనే ఉంటాను. ఇది ఒక వైన్ కలర్ అండి. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అనమాట మన స్టోర్ వచ్చేసి. మీరు స్టోర్ విజిట్ అయిపోండి. సో సరౌండింగ్స్లో ఉంటే కనుక మోస్ట్ welcome అండి. మేము రమ్మనే చెప్తాము, మీరు రండి, చూడండి, ఫ్యాబ్రిక్స్ చూసుకోండి, ప్రైజెస్ చూసుకోండి. మనం ఏదైతే చెప్తామో అవే ఉంటాయి మన దగ్గర. అండ్ మీరైతే కనుక హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. పింక్ కూడా చాలా బాగుందండి. మూడిట్లో కూడా same sizes L and XL మాత్రమే ఇవి అవైలబిలిటీ ఉందన్నమాట. అండ్ ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయండి, no cash on delivery. All over India అయితే కనుక చాలా బేసిక్ నార్మల్ షిప్పింగ్ అయితే కనుక ఉంటుందండి. అది మనం డిటీడీసీ వాళ్ళకి పే చేసేదే 100 రూపీస్ 2 పీసెస్ అండి. వరల్డ్ వైడ్లో మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ హ్యాపీగా ఆర్డర్ అయితే కనుక ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఈ డిజైన్ కూడానండి. కలర్ కాంబినేషన్ మనకు వచ్చేసి చక్కగా డీసెంట్ కలర్ బాగుంది. అండ్ ఇదైతే కనుక 3D ఫ్లోరల్తో బాగా హైలైట్ అవుతుంది. లాంగ్ స్లీవ్స్ వచ్చేసాయి, దుపట్టా వచ్చింది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ 4 పీసెస్ వస్తాయండి ఒక బండిల్కి. 4కి 4 కూడా XXL వచ్చింది, వేరే సైజెస్ అయితే రాలేదండి. లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్తో అయితే కనుక మనకి డిజైన్ వచ్చేసి విత్ లైనింగ్తో ఈ విధంగా ఉంది. ఇంటర్లాక్స్ ఉంటాయండి. హ్యాపీగా తీసుకోండి మీకు ఏది నచ్చినా. మీరు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తున్నా కానీ Tejaswi collections, అలాగే యూట్యూబ్ పేజ్ చూస్తున్నా కానీ కాంటాక్ట్ నెంబర్స్ ఒకటే ఉంటాయండి. మీరు ఎనీ నెంబర్కి అయితే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. రెండు నెంబర్లు కూడా మేము సూపర్ ఫాస్ట్గా మీకైతే ఆన్సర్ చేస్తాము. And piping and potli buttons and కడ్దానా బీట్తో అయితే కనుక యోక్ పార్ట్ని హైలైట్ చేసిన డిజైన్ అన్నీ కూడా చూస్తున్నారు కదా. నచ్చితే కనుక మీరు ఇలా కూడా అయితే కనుక తీసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ అనమాట. వన్ సైడ్ అంతా కూడా స్కాలప్తో మనం దీన్ని డిజైన్ చేయించామండి. చాలా బాగుంది ఇది కూడా. మీకు ఇక్కడ సైడ్ అయితే కనుక దుపట్టా కూడా బార్డర్ అనేది దీనికి కాంబినేషన్ లాగా సెట్ చేసి ఇచ్చేసామండి. So office wear related, daily use, party wear, semi party wear, cot సూట్స్లో party వేర్లో కూడా రీసెంట్గా మనం ఎంత మంచి కలెక్షన్ ఇచ్చామో అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు చాయిస్ ఇంకా బోల్డ్ ఉంటాయి మన దగ్గర, బడ్జెట్ రేంజ్ ఉంటుంది. హ్యాపీగా అయితే కనుక తీసేసుకోండి ఏది నచ్చినా. అండ్ జస్ట్ అయితే 840 రూపీస్ అండి. LMXL size పైన ఇది అవైలబుల్గా ఉందండి. ఇంకా అప్కమింగ్ అంతా కూడా సమ్మర్, ఆల్రెడీ మన వాళ్ళు సమ్మర్ స్టార్ట్ చేసేసారు కాబట్టి కలెక్షన్స్ ఇంకా అడుగుతూనే ఉన్నారు. సమ్మర్ కలెక్షన్స్ వస్తుంది, కలెక్షన్స్ వస్తున్నాయా, వచ్చాయా, కొత్తవి ఉంటే రెగ్యులర్గా వీడియోస్లలో పోస్ట్ చేయండి అనేసి ఆల్రెడీ స్టార్ట్ చేసేసామండి. నిన్న కూడా ఒక 3 పీస్ సెట్ ఇచ్చాను 990లో. మీరు చూసినట్లయితే కొన్ని కుర్తీలు కూడా ఇచ్చేసాము కాటన్లోనే. ఇది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత హెవీగా ఉన్నా కానీ బడ్జెట్ రేంజ్లో తీసుకున్నాము. మీకు ఇక్కడ వరకు కూడా లేయర్ వైజ్గా అయితే కనుక మనకి పై వరకు యోక్ పార్ట్ వరకు డిజైన్ వచ్చేసి 840 3 సైజెస్లో విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చిందండి. ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటుంది. అలాగే వీటికి మీరు పింక్ లేకపోతే dark pink, like light pink and dark pink, green ఇలాంటి వాటితో కూడా మీరు దుప్పటాస్ని సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఫిట్టింగ్ రిలేటెడ్గా కూడా డోరీస్ వచ్చేసాయి. థిక్నెస్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, కొంచెం మెయింటైన్ చేసుకోవాలి కానీ వేసినప్పుడు మాత్రం మస్తు క్లాస్ ఉంటుంది. మన దగ్గర మార్క్, మన దగ్గర మాత్రమే దొరికే కొన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఇవి ఎలా ఉంటాయంటే మీరు వేసుకుంటే మీ మెజర్ పెట్టి మీరు కుట్టించుకుంటే ఎలా ఉంటాయో అంత న్యాచురల్గా అయితే కనుక ఉంటాయి. అండ్ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్, 1290 రూపీస్ అండి. క్యూట్ బుట్టా స్లీవ్స్ అండ్ లెనిన్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక వస్తుందన్నమాట. లెనిన్ ఫీల్ ఉంటుంది యాక్చువల్గా, కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది. మీకు ఏమి ఇట్లా వడిలిపోయినట్టు అట్లా ఉండదు. ఆఫ్టర్ వాష్ కూడా మీకు స్టిఫ్నెస్ ఉంటుంది. ఫుల్ గేరా ఉంది, బార్డర్ బాగుంది, యోక్ పార్ట్ కూడా దాని కాంబినేషన్కి అయితే కనుక సెట్ చేసి ఇచ్చేసామన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫిట్టింగ్ రిలేటెడ్గా కూడా డోరీస్ అయితే ఇచ్చామండి. చూడండి మీరు అసలు గేరా చూడండి అండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఫ్లేర్ చాలా చక్కగా ఇచ్చామన్నమాట. మీకు లైనింగ్ కూడా చూపెడుతున్నాను. అండ్ ఇక్కడ డోరీస్ కూడా వచ్చేసాయి పట్టు స్టైల్లోని. కాన్సెప్ట్ అయితే కనుక చక్కగా ఉంటాయండి. మన కస్టమైజర్కి అసలు పేరు పెట్టేదే లేదు, ఇంతవరకు మనకి రిమార్కే లేదు. అంత స్టాండర్డ్గా అయితే కనుక కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతామండి. ఒక్కటే పీస్, మంచి కలర్ కాంబినేషన్ దీంట్లో అవైలబుల్గా ఉంది. 3 సైజ్ వాడు దీన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. రెడీ టు వేర్ అంటే కనుక ఇప్పుడు ఇది ఎల్కి ఉందండి. మీరు కొంచెం ఓపెన్ చేసుకుంటే కనుక XL and XXL వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకటే పీస్ అవైలబుల్. ఎవరైనా కానీ ఈ 3 సైజుల్లో ఒక్క కస్టమర్కి నచ్చి తీసుకున్నా కానీ అది స్టాక్ అవుట్ అయ్యి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఒక సెట్ అయితే కనుక చూపిస్తానండి. ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్, మంచి సాఫ్టీ ఫ్లోయీ మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇది చాలా కొత్తగా వస్తుంది, బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఇదైతే కనుక లైనింగ్ కింద కూడా మీకు అయితే కనుక బీట్స్ వర్క్ అండ్ హ్యాండ్ కూడా ఇలా అయితే కనుక బీట్స్ వర్క్ అయితే కనుక లేస్ బార్డర్ లాగా ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అయితే తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. 3 పీస్ జస్ట్ కాస్ట్ 890 ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్.
చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు white, half white, white and black, బ్లాక్లకి combinations ఇష్టపడే వాళ్ళకి, మస్లిన్ సాఫ్ట్నెస్ ఫీల్ ఇష్టపడే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనకి జనరల్గా సాటిన్స్ ఉంటాయి కదా అండి, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు షైన్ చూపిస్తా చూడండి, దీనిలో ఇంకా బాగా అర్థమవుతుంది ఆ క్వాలిటీ షైన్ అనేది కూడా. సో అంత మంచిగా అయితే కనుక ఉందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్ రిలేటెడ్తో అయితే కనుక వచ్చేసేస్తూ దుపట్టా కూడా వచ్చింది, నేను సెట్ చేసేస్తాను. ఇదైతే కనుక బాటమ్ అండ్ దుపట్టాతో అయితే కనుక combination L, M, XL, XXL size పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది. సో కావాలనుకునే వారు చూసుకోండి అండి, నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మీకు కనుక ఇందులో ఈరోజు మన కలెక్షన్సే కాదు, ఇంతకుముందు కూడా మనం చాలా కలెక్షన్స్ ఇచ్చేసామండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఫ్రీగా ఉంది, నేను వెరీ క్లియర్గా చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. సో ఇదండి కాంబినేషన్ వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది కాంబినేషన్. సో ఒకసారి అయితే కనుక సెట్ చేసేస్తున్నాను, మీరైతే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకుని తీసేసుకోండి. మీ సైజ్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా ఇది కాంబినేషన్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. 890లో మాత్రం సూపర్ సాఫ్ట్, ఆఫీస్ వేర్కి మంచి షైనీ క్వాలిటీ. ఇది ఎన్ని వాష్లు వేసినా కానీ మనకైతే కనుక కలర్ ఫేడ్ అవ్వదు, తగ్గదు, షైన్ కూడా బాగుంటాయి. వేసుకున్నప్పుడల్లా కానీ ఇప్పుడే కొత్త పీస్ తీసుకుని వేసుకున్నట్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఎల్ ఎం సైజ్ పైన 3 పీస్ సెట్ ఒకటి చూపిస్తానండి, చాలా బాగుంటాయి కలెక్షన్. బడ్జెట్ రేంజ్లోనే రియల్ మిర్రర్ వర్క్తో 990 అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా రియల్ మిర్రర్ అండి, గోల్డ్ కలర్లో. అవుట్లైన్ మొత్తం అంతా కూడా స్మాల్ కడ్దన బీట్ వర్క్తో ప్యాటర్న్ హైలైట్ చేసాం. మిడిల్ పార్ట్ అంతా కూడా మళ్ళీ మనం అలాగే ఇలా అయితే కనుక ఫ్లవర్ బూటీ ఇచ్చామండి. థిక్నెస్ చూడండి ఎంత బాగుందో, షైన్ క్వాలిటీ కూడా చాలా బాగుండింది. Budget range party wear, dupatta కూడా చాలా పెద్దగా వచ్చింది. కాంట్రాస్ట్లో అయితే కనుక మనం దీనికి వైన్కి పింక్ కలర్లో అయితే కనుక ఇచ్చామండి. 990 ఎల్ ఎం సైజ్ పైన అవైలబుల్గా ఉంది. ఎం అండ్ ఎల్ సైజ్ పైన దుపట్టా ఓపెన్ చేసి సెట్ చేస్తాను, స్క్రీన్ షాట్ చేసేసుకోండి, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలా చూడండి దుపట్టా కూడా ఎంత ఫ్రీగా పెద్దగా వచ్చిందో, కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇట్లా ఉంటుందన్నమాట. ఇదండి ప్యాటర్న్ ఇలా ఇలా. సో చూడండి డిజిటల్ ప్రింటెడ్తోని పెద్ద దుపట్టాతో అయితే కనుక వచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దండి, వేస్తే కూడా చాలా క్లాసిక్ కాంబినేషన్, పక్కా మాది గ్యారంటీ, చక్కగా ఉంటుందన్నమాట. ఎక్కడికి పోయినా కానీ మన డెలివరీ ఉంది కాబట్టి మీరు ఏ ప్లేస్లోంచైనా కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. పార్టీ వేర్కు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బడ్జెట్ రేంజ్. ఆఫీస్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లాంటి వాటికి కూడా చక్కగా క్లాస్గా వేసుకుని వెళ్ళొచ్చు, బయటకు వేసుకుని వెళ్ళొచ్చు. సో ఇట్లా ఇట్లా ఫ్యాన్సీ కూడా అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. ఇవి కూడా బాగుంటాయి మనకైతే కనుక. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ మీద మంచి small thread 2 shade copper and cream పైన అయితే కనుక ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా థ్రెడ్ వర్క్ తీసుకున్నారు. 3 పీస్ సెట్ 1120 అండి. ఎల్ఎం సైజ్ పైన అవైలబుల్. యాక్చువల్గా 2 పీసెసే ఉన్నాయి దీంట్లో మనకి, కావాలనుకునే వారు చూసుకోవచ్చు. బ్లాక్ కలర్ లవర్స్కి అయితే మేబీ పర్ఫెక్ట్గా కనెక్ట్ అవుతుందండి. అండ్ ఇదైతే కనుక షిఫాన్ జార్జెట్ ఆల్ ఓవర్ అంతా కూడా మనం అయితే కనుక వర్క్ తీసుకున్నాం. దుపట్టా కూడా ఓపెన్ చేస్తాను. అండ్ రేయాన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి స్ట్రైట్ కట్లో బాటమ్ అయితే కనుక వచ్చింది. 3 పీస్ సెట్ అండి, చాలా బాగుంటుంది. బ్లాక్ మీద కలర్ కాంబినేషన్స్ రెండు లైట్గా ఉన్నాయి కాబట్టి చాలా బాగా అయితే కనుక లుక్ అనేది మనకి ఇట్లాగా హైలైట్ అవుతుంది అనమాట. సో ఇట్లా వస్తుందండి పెద్ద దుపట్టా, మొత్తం దుపట్టా అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే కనుక తీసుకున్నాము.
సో స్టోర్ విజిట్ అవ్వాలనుకుంటే కనుక అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే లొకేషన్ అన్నీ కూడా ప్రతి పాయింట్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే కనుక ప్రాబ్లం ఏం లేదు, మీరు మాకైతే వాట్సాప్ చేసేయచ్చండి, మేము డెఫినెట్గా ఆన్సర్ చేస్తాము. సో మీరు మన ఇన్స్టాగ్రామ్ నుండి చూసి మన కస్టమర్స్ అయినా, యూట్యూబ్ నుండి చూసి మన కస్టమర్స్ అయినా కానీ హ్యాపీగా తీసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీ 2 to 3 డేస్కి మనకి స్టాక్ వస్తూనే ఉంటాయి. కలెక్షన్స్ ఎవ్రీడే కూడా మన పోస్టింగ్స్ ఉంటూనే ఉంటాయండి. మీరు చూడండి, ఎవ్రీడే మన పోస్టింగ్ ఉంటుంది, ఎవ్రీడే వీడియో ఉంటుంది అనమాట మన దాంట్లో. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇది కూడానండి, ఇంకా పార్టీ వేర్ సీజన్ స్టార్ట్ అయిందంటే కనుక ఇలాంటివి కూడా అడుగుతూ ఉంటారు కదా. హ్యాండ్ మేడ్ వర్క్తో అయితే కనుక మనం తీసుకున్నాము. లైనింగ్ వచ్చింది, ప్రీమియం క్వాలిటీ చందేరి అండి, సూపర్ బ్రాండెడ్ ఐటమ్ అండి. 1170లో మంచి జరీ వర్క్లో అయితే కనుక బెనారస్ దుపట్టా డ్యూయల్ షేడ్ పైన అయితే కనుక తీసుకున్నామండి. ఫ్రంట్ యోక్ పార్ట్ చూస్తే మాత్రం అద్రాహం అనాల్సిందే. మీరు వేసుకుంటే కనుక ఎవరైనా కానీ ఇది ఎక్కడ కొనుక్కున్నారని అడుగుతారు కూడా. అంత న్యాచురల్, అంత మంచి బీట్ షైన్ క్వాలిటీతో వచ్చినటువంటి చక్కని సెట్. అండ్ హెవీ దుపట్టా కూడా అయితే కనుక దీని సొంతం అండి. ఒకవేళ మీకు ఇలా కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా కూడా తీసుకోవచ్చు, ఇలా ఉంటుంది అనమాట. సో 2 షేడ్ పైన ఈ విధంగా మొత్తం అంతా కూడా డీసెంట్ జరీ వర్క్తో అయితే కనుక మనం చేయించాము. ఈ విధంగా మీరు ఎప్పుడు వేసుకున్నా కానీ, మీరు ఏ టెంపుల్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా క్లాస్గా అయితే కనుక వేసుకుని వెళ్ళొచ్చు. అండ్ ట్రెడిషనల్గా పార్టీ వేర్కి దేనికైనా కానీ మీకు కనెక్ట్ అయ్యేటటువంటి చక్కని సెట్ అనమాట. ఇది కూడా బాగుంటుందండి. లైక్ మీరు వేసుకున్నప్పుడు ఆ కాస్ట్ అనేది మీకు డెఫినెట్గా మీ లుక్ మీకు చెప్తూనే ఉంటుంది మీ ఒంటి పైన. ఇది రెగ్యులర్గా ఉండే సెట్ కాదు, కొంచెం కాస్ట్లీ సెట్ అనేసి. నెక్స్ట్ అయితే కనుక హ్యాండ్మేడ్లోనే బ్రైట్ పింక్ కాంబినేషన్లో కూడా ఇంకొక సెట్ చూపెడతానండి. సేమ్ ఇది కూడా అంతే, కొంచెం రాయల్ లుక్, కాస్ట్లీ లుక్ వెళ్ళే మీ ఆ ప్లేస్ని బట్టి అయితే కనుక ఇంకా కూడా దాన్ని హైలైట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఈ సెట్ చూడండి. హ్యాండ్మేడ్ వర్క్తో అయితే కనుక వచ్చింది. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్, మంచి క్వాలిటీ చందేరి మెటీరియల్. కాస్ట్ విషయానికి వస్తే 1290. యాక్చువల్గా ఇవి మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్ అండి. సేమ్ పీసెస్ మీరు బయట పోల్చుకుంటే ఇంకా కూడా 300 నుంచి 500 ఎక్స్ట్రానే ఉంటాయి తప్ప ఎవరు మీకు ఈ ప్రైస్లో ఇవ్వరు. ఇది కూడా అంతే, Banaras dupatta, very soft and dual shade మీద అయితే కనుక మనం తీసుకున్నటువంటి దుపట్టా. అండ్ స్ట్రైట్ కట్లో అయితే కనుక దీనికి బాటమ్ అనేది తీసుకున్నాము. సో ఇట్లా ఉంటుందండి. ఇది ఒక కాంబినేషన్ అనమాట. సో అన్నీ కూడా బాగున్నాయి కలెక్షన్స్ ఈరోజు. అన్నీ కూడా నేను చాలా క్లియర్గా చూపించాను. ఏమైనా డౌట్ ఉందా డెఫినెట్గా అడగొచ్చు మమ్మల్ని, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుందండి. నేను ఇందాక కూడా చెప్పాను, మన కస్టమర్స్ అయితే మాత్రం అసలు రెగ్యులర్ ఉంటారు మన దగ్గర. పెట్టగానే చక్కగా బోల్డ్ అయితే కనుక తీసుకుంటూ ఉంటారండి. సెట్ ఇది మనకి సేమ్ సైజెస్, మనకి కాస్ట్ కూడా చెప్పేశాను. ఇందులోనే మరొక 3 పీస్ అండి. రేయాన్ ఫీల్ కావాలి, మెత్తగా ఉండాలి, డైలీ యూజ్లో కంఫర్ట్లో కొంచెం పార్టీ వేర్ టచ్ ఉండాలనుకున్నప్పుడు ఈ స్టోన్ వర్క్తో అయితే కనుక ఒక ప్యాటర్న్ మనం తీసుకొచ్చేసాము. సేమ్ అండి, ఎం సైజ్ పైన ఇది మనకి అవైలబుల్గా ఉంది. కాస్ట్ కూడా మనకి 1010లోనే హెవీ రేయాన్ ఉంటుందన్నమాట. Stone work and same self colour థ్రెడ్తో దీన్ని అయితే కనుక మనం హైలైట్ చేసాం. ఇది దీనిలో స్పెషాలిటీ. ఇన్ని రకాల వెరైటీస్ అండి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. డిఫరెంట్ కస్టమర్స్ ఉంటారు. మీకు కింది వరకు కూడా వర్క్ చూసుకోండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వైజ్గా నచ్చుతూ ఉంటాయి కాబట్టి ఇన్ని రకాలు మనం మెయింటైన్ చేస్తామండి. సో డెఫినెట్గా అయితే కనుక మీకు ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు సైజెస్ అవ్వకముందే అయితే కనుక పిక్ చేసేసుకోండి. అండ్ గత 3-4 డేస్గా ఇచ్చినటువంటి వీడియోస్ అన్నీ కూడా కొత్తగా వచ్చినవే. ఒకవేళ అది కూడా చూసి ఎంక్వైరీ చేసుకుంటామంటే కనుక వాటిలోంచి కూడా ఒక లుక్ వేయండి, చూడొచ్చు, అడగొచ్చు, పర్వాలేదు. బట్ ఆల్మోస్ట్ మేము ఇవ్వడానికి ట్రై చేస్తాము. కొన్ని అయితే కనుక సైజెస్ అయిపోతాయండి, స్టాక్అవుట్ అయిపోతే కూడా మేము ఆన్సర్ చేసేస్తామండి. ఇదైతే కనుక బాటమ్కి కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. దీనిలో ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ అది కూడా అయితే కనుక చూపించేసి మనం అయితే కనుక ఎపిసోడ్ ఎండ్ చేసేసుకుందాము. పేజ్ తప్పకుండా ఫాలో అయిపోండి. మీరు కొనడమే కాదు, తప్పకుండా మీ వాళ్ళందరికీ రికమెండ్ చేయండి. Tejaswi collections కూడా మీ సపోర్ట్ అనేది తప్పకుండా ఇవ్వండి, సరేనా? అది ఇన్స్టా అయినా కావచ్చు, యూట్యూబ్ అయినా కావచ్చు. దీంట్లో సెకండ్ కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది, సేమ్ అలాగే ఉంటుంది. రేయాన్ పైన అయితే కనుక మనకి ఇలా వస్తుంది. Same cost 1110 and size కూడా సేమ్ అండి, ఎం ఇలా ఉంటుంది అనమాట. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.